కూడి వచ్చిన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి నామమున శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ వందనాలు. అలాగే ఈ తన మాటల్ని ధ్యానించుకోవడానికి దేవుడిచ్చిన ఈ యొక్క అద్భుతమైన అవకాశమునకు దేవునికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత స్తుతులు చెల్లించుకొనుచు ఇక మనము వాక్యంలోనికి వెళ్దాం. వాక్యంలోనికి వెళ్ళే ముందు మీరందరూ ఒక విషయం గమనించాలి. మాట్లాడుతున్నది నేను కాదు, దేవుడే నాతో మాట్లాడుతున్నాడు అనేటట్టుగా మీరు వినాలి. మనమందరము విని ఇదిగో ఆత్మీయ జీవితంలో మనము మెరుగుపడాలి అనే ఒక చిన్న ఆలోచనతో అందరూ దేవునిలోనికి వచ్చి అందరూ దేవుని నుండి తొలగిపోకుండా వాళ్ళ ఆత్మీయ జీవితాలను దేవుని మాటలతో కట్టుకుని వారుగా ఉండలాగున మా ఉద్దేశం. ఆ ఉద్దేశంతో మాత్రమే మేమందరము ఇదిగో మేము ఈ మాటలు మాట్లాడుతున్నాము, దేవుని ద్వారా ఈ యొక్క మాటలు మాట్లాడుతున్నాము. సో మాట్లాడుతున్నది పిల్లవాడు కాదు, దేవుడే మాతో మాట్లాడుతున్నాడు, దేవుడే పిల్లవాని ద్వారా మాట్లాడిస్తున్నాడు అన్న ఆలోచనతో మీరందరూ ఈ యొక్క మాటలు విని దేవునిలో బలపడవలసిందిగా కోరుతూ ఆరంభిద్దాం. ఇక ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామమునకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, ఈ సమయంలో మీ మాటలను ధ్యానించుకోవడానికి ప్రత్యక్షంగా పరోక్షంగా చూస్తున్న వారందరికీ తండ్రి మీ మాటలను తెలియపరచడానికి తండ్రి నన్ను ఎన్నుకున్న విధానానికే మీ కృతజ్ఞతలు తండ్రి. ఇలాగే దేవా మేమందరం మీ మాటలు ధ్యానించి తండ్రి వాటిలో ఉన్నటువంటి రక్షణ ఆనందమును ఆ భాగ్యమును తండ్రి మేమందరము పొందుకొని మీ నుండి తండ్రి తొలగిపోకుండా తండ్రి మీ కుమారుని లక్షణాలు కలిగి బ్రతుకుటకు కృప చూపండి తండ్రి. ఈ సమయంలో మీ పక్ష నిలబడి మాట్లాడబోచున్న కృపతో నాయన మేమందరము తండ్రి మీ మాటలపైన దృష్టి ఉంచి తండ్రి వాటి నుంచి చక్కని గుణాలు గుణగణాలను తండ్రి మేము నేర్చుకొని వాటి ప్రకారం నడుచులాగా కృప చూపండి తండ్రి. విన్న మాటలు తండ్రి విడిచిపెట్టిన వారు కాకుండా తండ్రి వాటి యందు ప్రవర్తించే భాగ్యం దయచేయమని అడుగుతూ తండ్రి మీరే నాతో మాట్లాడమని అడుగుతూ మా అందరితో మాట్లాడమని వేడుకొనొచ్చు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.
విందాం. ఇక్కడ ఈరోజు అందరి చేతిలో పరిశుద్ధ గ్రంథం అనేది ఉండాలి. అందరి చేతిలో, చూస్తున్న ప్రతి ఒక్కరి చేతిలో, వింటున్న ప్రతి ఒక్కరి చేతిలో బైబిల్ అనేది ఖచ్చితంగా ఉండాలి. చూసుకోండి. ఇక ప్రారంభిద్దాం. లూకా సువార్త, లూకా గారు రాసినటువంటి సువార్త 7వ అధ్యాయం తీద్దాం. అందరం బైబిల్ తీద్దాం. లూకా సువార్త 7వ అధ్యాయం మొదటి నుండి 9 వచనాల వరకు చాలా జాగ్రత్తగా చదువుకుందాం. నేను చదువుతాను, అందరు వినండి. ఆయన తన మాటలన్నీ ప్రజలకు సంపూర్తిగా వినిపించిన తర్వాత కపెర్నహూములోనికి వచ్చెను. ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఒక శతాధిపతికి ప్రియుడైన దాసుడొకడు రోగి అయి చావ సిద్ధమై ఉండెను. శతాధిపతి యేసును గూర్చి విని ఆయన వచ్చి తన దాసుని స్వస్థపరచవలెనని ఆయనను వేడుకొనుటకు యూదుల పెద్దలను ఆయన యొద్దకు పంపెను. వారు యేసునొద్దకు వచ్చి, నీ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు, అతడు మన జనులను ప్రేమించి మనకు సమాజ మందిరము తానే కట్టించినని ఆయనతో చెప్పి మిక్కిలి బతిమాలుకొనెను. కావున యేసు వారితో కూడా వెళ్ళెను. ఆయన ఆ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు శతాధిపతి తన స్నేహితులను చూచి, మీరాయన యొద్దకు వెళ్ళి, ప్రభువా, శ్రమ పుచ్చుకొనవద్దు, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, అందుచేత నీ యొద్దకు వచ్చుటకు పాత్రుడనని నేను ఎంచుకునలేదు. అయితే మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. నేను సహా అధికారమునకు లోబడిన వాడను, నా చేతి కింద సైనికులున్నారు. నేను ఒకని పొమ్మంటే పోవును, ఒకని రమ్మంటే వచ్చును. నా దాసుని చేయమంటే ఇది చేయును, నేను చెప్పినట్టు ఆయనతో చెప్పుడని వారిని పంపెను. యేసు ఈ మాటలు విని అతని గూర్చి ఆశ్చర్యపడి తన వెంట వచ్చుచున్న జనసమూహమును వైపు తిరిగి, ఇజ్రాయేలులో నేను ఇంత గొప్ప విశ్వాసము నేను చూడలేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నేను ఆగుదాం ఇక్కడ. నిజంగా ఈ సందర్భం చదువుతున్నప్పుడు అసలు ఎవరి గురించి మనము ఆలోచించాలి అన్న ఒక ఆలోచన మన రగులుతుంది. విందాం, ఇక్కడ చాలా ఒక అమూల్యమైనటువంటి విషయం దాగి ఉంది. చక్కని సందేశం ఇక్కడ మనకు కనబడుతుందో చూద్దాం. అది ఇక్కడ ఏం జరుగుతుంది సందర్భం అంటే, యేసుక్రీస్తు జన సమూహమునకు వాక్యము బోధించిన తర్వాత కపెర్నహూములోనికి వచ్చాడు. అక్కడే ఉంది, అది అంతే ఉంది కదా చూడండి, 7వ అధ్యాయం మొదటి వచనంలో. ఇక సందర్భానుసారంగా మనం వెళ్దాం. కపెర్నహూములోనికి వచ్చిన తర్వాత ఇదిగో శతాధిపతికి దాసుడైన ఒకడు చావ సిద్ధమై అనారోగ్య పరిస్థితిలో ఉన్నాడు. విందాం, చాలా జాగ్రత్తగా విందాం. చక్కని మాటలు విని మన ఆత్మీయ జీవితాన్ని మెరుగుపరుచుకుందాం. ఇక్కడ శతాధిపతికి దాసుడైన ఒక మనుష్యుడు చావ సిద్ధమై ఉన్నాడంటే అనారోగ్య పరిస్థితిలో ఉన్నాడు. శతాధిపతి గారు ఏం చేస్తున్నారు అంటే చాలా తికమకలో ఉన్నారు. తన దాసుడు చావ సిద్ధమై ఉన్నాడంటే ఎంతో బాధతో ఉన్నాడు ఆ శతాధిపతి. ఆయన అంటున్నాడు, యేసు గురించి విన్నాడంట, యేసుక్రీస్తు గురించి విన్నాడంట. విన్నాడు మాత్రమే, ఆయనను చూడలేదు, ఆయనతో మాట్లాడలేదు, జస్ట్ విన్నాడు యేసుక్రీస్తు గురించి. యేసుక్రీస్తు గురించి విని ఏమంటున్నాడు అంటే, తన దాసులను పిలిచి, తన సైనికులను పిలిచి, మీరు యేసుక్రీస్తు వద్దకు వెళ్ళండి, వెళ్ళి ఈ దాసుని స్వస్థపరచాలని వేడుకోండి అని చెప్పి శతాధిపతి సైనికులకు ఆజ్ఞాపిస్తే వెళుతున్నారు సైనికులు. విందాం ఇక్కడ. శతాధిపతి గారు అలా చెప్పిన తర్వాత సైనికులు వెళ్ళారు. సందర్భం అది. సైనికులు వెళ్ళిన తర్వాత, అయ్యా, యేసుక్రీస్తు వద్దకు వెళ్ళి, అయ్యా, నీ వలన ఈ మేలు కలుగుటకు ఆయన యోగ్యుడే. దేవుణ్ణి స్తుతించడానికి ఒక ప్రేమతోని ఒక మందిరం కట్టించిండు శతాధిపతి. చూడండి, అందరూ చూడండి, సమాజ మందిరము కట్టించేను, తానే సమాజ మందిరం కట్టించిండు ప్రేమతో. సో నీ వలన ఆయన మేలు పొందుటకు ఆయన యోగ్యుడే అని చెప్పాడు. ఇలా చెప్పిన తర్వాత యేసుక్రీస్తు ఓకే అని చెప్పి శతాధిపతి ఇంటి దగ్గరకు వెళ్తున్నారు. ఇక దగ్గరలో ఉంటుండనగా శతాధిపతి యేసుక్రీస్తు వస్తున్నాడని చెప్పి విని తన దాసులను పిలిచి, మీరు యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళి ఏమనాలి అంటే, నీ ప్రభువా శ్రమ పుచ్చుకునవద్దు, శ్రమ నువ్వు అస్సలు తీసుకోవద్దు, నువ్వు ఒక మాట చెప్పు, నువ్వు ఒక మాట చెప్పు, నేను కూడా ఒక అధికారమునకు లోబడిన వాడనే. ఒకరిని పొమ్మంటే పోవును, ఒకరిని రమ్మంటే వచ్చును, ఇది చేయమంటే చేయను అని నేను చెప్పినట్టు మీరు యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళి చెప్పండి అని దాసులకు చెప్తున్నాడు శతాధిపతి. చెప్పిన తర్వాత ఆ రకంగానే దాసులు ఎట్లయితే శతాధిపతి గారు చెప్పారో ఆ రకంగానే యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళి, అయ్యా శ్రమ తీసుకోవద్దు, నువ్వు మాట చెప్పమంటున్నావు, మా శతాధిపతి మాట చెప్తే మా దాసుడు స్వస్థత నొందుతాడు అని మా శతాధిపతి గారు చెప్తున్నారు, కావున మీరు మాట చెప్పండి అని అనగానే యేసుక్రీస్తు అంటున్నాడు చూడండి 9వ వచనం. యేసు ఈ మాటలు విని అతని గూర్చి ఆశ్చర్యపడి, ఒక విషయం ఆలోచిద్దాం ఇక్కడ. యేసుక్రీస్తు ఎందుకు ఆశ్చర్యపడ్డాడు? అందరు వినండి, యేసుక్రీస్తు ఎందుకు ఆశ్చర్యపడ్డాడు? యేసుక్రీస్తు ఆశ్చర్యపడవలసిన విషయం ఏముంది అక్కడ? యేసుక్రీస్తు ఆశ్చర్యపడ్డాడు అంటే అక్కడ ఏదో పెద్ద గొప్ప సంగతే తనకు కనబడి ఉండాలి, తనకు వినబడి ఉండాలి. చూడండి, దేవుని వాక్యం ఎంతో గొప్పదండి. మనలో ఎలాంటి కల్మషం ఉన్నా, ఎలాంటి గలిబిలి ఉన్నా, ఇదిగో వాక్యం వినగానే ఒక రకమైన ఆనందాన్ని మనము పొందుకుంటాము. ఇక వాక్యంలోకి వెళ్తే యేసుక్రీస్తుకు ఒక పేరుందండి, ఒక పేరుంది. అదేంటి అంటే ఆశ్చర్యకరుడు. ఉన్నదా? ఉంటుంది ఖచ్చితంగా ఈ పేరు యేసుక్రీస్తుకు. ఆశ్చర్యకరుడు, అద్భుత వీరుడు అని యేసుక్రీస్తుకు ఇలా ఎన్నో పేర్లు ఉన్నాయి కదా. ఈ ఆశ్చర్యకరుడే ఆశ్చర్యపడేంత విషయం అక్కడ ఏముంది అని మనం ఆలోచిస్తే చూద్దాం. దాసుడంట రోగి ఉన్నాడు కదా. ఇక శతాధిపతి అంటే ఆ కాలంలో ఏముంటుండే? శతాధిపతి అంటే ఆ కాలంలో యేసుక్రీస్తుల వారి కాలంలో ఏముంటుండే? ఏ కాలంలో అయితే ఒక ఎమ్మెల్యేనో ఏ ఏ అధికారమునకు లోబడిన వారినైనా చూస్తే మనము చాలా పెద్ద పెద్ద ఇండ్లు, వాళ్ళ ఇంటి ముంగట పెద్ద కార్లు, చాలామంది జన సమూహము వాళ్ళ ఇంటి ముంగట ఉండడం మనము గమనించవచ్చు. సో అలాంటి అధికారమునకు లోబడిన వాడే ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటే ఆ కాలంలో ఇంకా ఎంతగా ఉంటుండేనో ఆ పాపులారిటీ ఒకసారి ఆలోచించండి. అలాంటి పాపులారిటీ గలవాడు యేసుక్రీస్తు గురించి విన్నాడు. విని అయ్యా నువ్వు మాట సెలవి అంటున్నాడు. ఆయనకి ఏం అర్థమైంది అని చెప్పి ఆ మాట అన్నాడు. అసలు ఆయన జస్ట్ యేసుక్రీస్తు గురించి విని ఆ మాట దేవా నువ్వు మాట సెలవి అంటున్నాడు. మనము ఎన్నిసార్లు వింటున్నాం ప్రేమైన వారులారా?
యేసుక్రీస్తు గురించి మనం ఎన్నిసార్లు వింటున్నామో ఆలోచించండి. విన్నాం, ఇంకా ముందుకెళ్దాం. ఇక ముందుకెళ్తుంటే యేసుక్రీస్తు గురించి విన్న తర్వాత సైనికులను పంపించాడు కదా. సైనికులను పంపించిన తర్వాత మీరు వేడుకోండి అని చెప్పి బతిమాలుతున్నారు. దేవా నువ్వు రావాలి, నువ్వు ఖచ్చితంగా ఈ మేలు అక్కడ చేయాలి, ఈ మేలు అక్కడ చేయాలి, ఆ దాసుడు నీ ద్వారా బ్రతకాలి అని ఎంతో బతిమలాడుతూ ఉంటే యేసుక్రీస్తు వెళ్తూ ఉన్నప్పుడు శతాధిపతి అంటున్నాడు, నువ్వు మాట సెలవి అయ్యా, నువ్వు మా ఇంటికి రానవసరం లేదు, నేను అంత యోగ్యుడను కాదు. నేను ఇప్పుడు అడుగుతున్నాను, శతాధిపతి గారి కంటే మనము ఎన్ని రేట్లు మనము శుద్ధులం చెప్పండి. శతాధిపతి గారి కంటే ఎన్ని రేట్లు మనము శుద్ధిగా ఉంటాము, ఎన్ని రేట్లు మనము యేసుక్రీస్తులో ఎంత బలంగా ఉన్నామో ఒకసారి ఆలోచించండి. యేసుక్రీస్తు గురించి విని, అయ్యా నువ్వు మా ఇంటికి రావద్దు, నువ్వు మా ఇంటికి రానే రావద్దు, నువ్వు మాట చెప్పయ్యా అన్నాడు. ఆయనకి ఏం అర్థమైందని చెప్పి ఆ మాట అన్నాడు. ఒకసారి ఆలోచించండి, ఆయనకి ఏం అర్థమైంది? ఇది మన పిల్లల ఆటనా, నువ్వు మాట చెప్తే ఎలాగానికి అని అన్నట్టు. ఇప్పుడు ఇక్కడ చాలా ఒక అమూల్యమైనటువంటి విషయం, ఒక మంచి విషయం ఉందండి. ఏంటంటే శతాధిపతి గారు ఒక అధికారి. దేనికి అధికారి చెప్పనా? సైనికులకు, దాసులకు, సైన్యమునకు, ఆయుధాలకు ఇదిగో అధిపతి శతాధిపతి. ఈ శతాధిపతి అనుకుంటున్నాడు, నేను ఒక అధికారమునకు లోబడిన వాడను కాబట్టి నేను ఏ చెప్తే వాళ్ళు అది చేస్తారు, నేను ఎవరిని ఏది తెమ్మంటే అది తెస్తారు, నేను ఎవరిని ఎక్కడికి పోమంటే అక్కడికి పోతారు. కాబట్టి ప్రభువా నువ్వు కూడా ఒక అధికారివే, నాకు తెలుసు అధికారికున్న విలువ, అధికారికున్న గుణగణాలు నీలో నేను విన్నాను, నీలో నేను విన్నాను ప్రభు, నువ్వు ఒక అధికారివి, నువ్వు చెబితే నా దాసుడు స్వస్థపరచబడతాడు. నేను అడుగుతున్నాను, యేసుక్రీస్తుల వారు దేని మీద అధికారి? దేని మీద అధికారి యేసుక్రీస్తు? ఒకసారి ఆలోచించండి. నేను చెప్పనా? సర్వభూలోకములలోను సర్వభూమికిని సర్వశక్తులకును ఆయన అధికారి. ప్రేమైన వారులారా, యేసుక్రీస్తు సర్వశక్తులకు అధిపతి, సర్వజనులకు అధిపతి. ఆయన ఒక అధికారి గమనించాడు. యేసుక్రీస్తు ఎందుకు ఆశ్చర్యపడ్డాడయ్యా అని అడిగితే ఒకే ఒక్కటి, ఎవ్వరూ చూడలేనిది యేసుక్రీస్తులో శతాధిపతి చూశాడు. ఎవ్వరు గమనించలేనిది శతాధిపతి యేసుక్రీస్తులో విని మాత్రమే గ్రహించగలిగాడు.
ఇక చూసి యేసుక్రీస్తు చూసి ఏమంటున్నాడు చెప్పిన, నేను ఇజ్రాయేలీలలో పూర్తి ఇజ్రాయేలీలలో ఎవరికి ఇంత విశ్వాసం నేను చూడలేదు అన్న మాట యేసుక్రీస్తు నోటి నుండి వచ్చిందంటే ఎంత నమ్మాడు ప్రేమైన వార్లారా యేసుక్రీస్తుని, ఎంతగా విశ్వసించాడు యేసుక్రీస్తుని. ఇప్పుడు నేను అడుగుతున్నాను, శతాధిపతి గారి స్థానంలో గనక మనం ఉంటే మనం ఏం ఆలోచిద్దాం చెప్పండి? మన దగ్గర డబ్బు ఉంది, మన దగ్గర దాసులు ఉన్నారు, సైనికులు ఉన్నారు, ఆయుధాలు ఉన్నాయి, ఏదంటా చేయొచ్చు కదా. యేసుక్రీస్తు గురించి మనం ఆలోచించకపోతుంటే. కానీ శతాధిపతి గారు చూడండి, అవేవి పట్టించుకోకుండా యేసుక్రీస్తు గారు ఉన్నారు, ఆయన ఒక అధికారి, ఆయన మాట చెప్తే నా దాసుడు స్వస్థపరచబడతాడు అన్న ఆలోచన శతాధిపతి గారికి వచ్చింది అంటే మనకంటే ఎన్ని రెట్లు నమ్మాడు శతాధిపతి గారు. అంత గొప్ప విశ్వాసాన్ని చూసి యేసుక్రీస్తు అంతగా ఆశ్చర్యపోయాడు. ఇంకోటి ఏంటంటే, ఇజ్రాయేలీలలో 30 సంవత్సరాల దాకా అలాంటి విశ్వాసము చూడకుండా ఉన్నప్పుడు యేసుక్రీస్తు అనుకున్నాడు, అందరు ఇలాంటి వాళ్ళే అనుకున్నాడు. సడన్గా ఇగో ఈ శతాధిపతి గారి లాంటి విశ్వాసం కనబడింది అంటే ఎంత ఆశ్చర్యం కలుగుతుంది చూడండి ఒకసారి. ఇందులో ఆశ్చర్యం ఏం లేదనుకుంటున్నారేమో, ఉంది ప్రియమైన వాళ్ళ. ఎవ్వరు కనుగొనలేనిది శతాధిపతి గారు కనుగొన్నారు. ఎవ్వరు గ్రహించలేనిది శతాధిపతి గారు గ్రహించారు. అందరూ చూస్తూ ఆయన మాటలు వింటూ ఉన్నప్పటికీ ఇదిగో శతాధిపతి గారు విని మాత్రమే ఆయన గురించి నమ్మాడు. నమ్మిన తర్వాత ఏం చేశాడు తెలుసా? అయ్యా నువ్వు మాట సెలవి ప్రభువా, నువ్వు మాట సెలవిస్తే ఇదిగో నా దాసుడు స్వస్థపరచబడతాడు, నువ్వు మాట చెప్పు, నువ్వు మాట చెప్పు, నువ్వు మాట చెప్పు అంతే, నువ్వు కూడా ఒక అధికారివి, నేను గుర్తించగలుగుతున్నాను ప్రభువా, ప్రభువా నువ్వు ఒక మాట చెప్పు. మనం కూడానండి ఎన్నోసార్లు దేవుణ్ణి అడుగుతాం, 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 అయ్యా నువ్వు ఇది చెయ్యు, అయ్యా నువ్వు నాకు ఇది కావాలి, నాకు ఇది లేదు, నాకు ఇది కొదువుగా ఉంది, నాకు ఇది చేసి పెట్టు అని ఎన్నో సార్లు మనం అడిగినటువంటి సందర్భాలు ఉండొచ్చు. కానీ మనము నమ్మి అడిగినటువంటి సందర్భాలు ఉన్నాయా నేను అడుగుతున్నాను. మనం విశ్వసించి అడిగిన సందర్భాలు ఉన్నాయా? ఆలోచించండి. మనం విశ్వసించి అడిగిన సందర్భాలు ఉన్నాయా? అయ్యా నువ్వు మాట చెప్పు, నాకు ఇక్కడ కొదువుగా ఉన్నది తీరిపోతుంది. అయ్యా నువ్వు నీ కంటి చూపుతో నన్ను చూడు ప్రభువా, నా కష్టాలన్నీ తీరిపోతాయి. అయ్యా నేను నీలోనికి రావాలని ఆశపడుతున్నాను, నేను నీలో ఉండి నీ ఆనందాన్ని నేను పొందుకోవాలని ఆశపడుతున్నాను, నువ్వు మాట చెప్పు ప్రభువా, నేను నీలోనికి వస్తా అన్న విశ్వాసం మనలో కనబడుతుందో ఒకసారి ఆలోచించండి. పరీక్షించుకుందాం మనది మనం. మన తప్పులు ఎదుటి వారికి తెలియదేమో కానీ మనకు మాత్రం ఖచ్చితంగా తెలుసు అండి, మనకు మాత్రం ఖచ్చితంగా తెలుసు. ఒకసారి ఆలోచించ, పరీక్షించుకుందాం. నేను ఎలా ఉన్నాను, నా జీవితం ప్రభునందు ఎలా ఉంది, నా ఆత్మీయ జీవితం ఎలా ఉంది, పరీక్షించుకుందాం అందరం.
శతాధిపతి అంటున్నాడు, అయ్యా నువ్వు మాట సెలవు ప్రభు, నువ్వు మాట చెప్పు, నా దాసుడు స్వస్థపరచబడతాడు. దాసుడు ఉన్నది అనారోగ్యంతోనే కాదండి, అనారోగ్యంతోనే కాదు, చచ్చిపోయేంత స్థితిలో ఉన్నాడు. అంటే చావు బోడిలో ఉన్నాడు దాసుడు. అలాంటి దాసుడు ఇదిగో ఎంతో బాధతో ఉన్నప్పుడు శతాధిపతి గారు అంటున్నారు, అయ్యా నువ్వు మాట చెప్పున్న దాసుడు స్వస్థపరచబడతాడు, నువ్వేమి శ్రమ తీసుకోవద్దు, నువ్వేమి శ్రమ తీసుకోవద్దు, నువ్వు కష్టం చేయకు, నువ్వు నడవకు, నువ్వు మాటతో చెప్పు ప్రభువా, నా దాసుడు స్వస్థపరచబడతాడు, నువ్వు సర్వశక్తుల మీద అధికారివి, నేను గోతిస్తున్నాను. నిజం చెప్పండి, ఈ రకంగా మనం దేవుణ్ణి ఎప్పుడైనా అడిగామా? అడగలేము. ఈ రకంగా మనం ఎప్పుడైనా దేవుణ్ణి అడిగినటువంటి స్థితులు మన జీవితంలో ఉన్నప్పటికీ ఎన్నో రోజులు మనం అడుగుతూ ఉంటాం, దేవుడు నాకు ఇస్తలేడు కదా, దేవునికి ఇష్టం లేదని చెప్పి ఆపేస్తూ ఉంటాం. విశ్వాసం ఉంచుదాం, విశ్వాసంతో మనము ముందుకు వెళ్దాం, మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకుందాం. ఈ సందర్భాన్ని చూస్తూ, ఈ సందర్భాన్ని నెమరు వేసుకుంటూ, శతాధిపతి గారు ఎంత గొప్పవారా, ఇంతకంటే విశ్వాసము నిన్ను చూడలేదు అని యేసుక్రీస్తు గారే అన్నప్పుడు ఇక నా విశ్వాసం ఎంత గొప్పగా ఉండాలన్న ఆలోచన మనకు రావాలి. ప్రియమైన వాళ్ళారా, మనకు రావాలి. యేసుక్రీస్తు ఆ కలువరి శిలువ మీద ఎందుకు బలయ్యాడు తెలుసా? తెలుసా? నీకోసం, నీకోసం, నా కోసం. ఆయన శరీరాన్ని నలగొట్టుకొని ఆయన రక్తాన్ని కార్చినప్పుడు అది ఎందుకో తెలుసా? నీకోసం, నా కోసం. ఆయనని ఎంతోమంది నిందిస్తున్నా తట్టుకున్నాడు, అది ఎందుకో తెలుసా? నీకోసం, నా కోసం. ఆయనను ఉమ్మి వేస్తున్నా, ఆయన ముఖం మీద పిడుగుద్దులు గుద్దుతున్నా కానీ ఆయన ఎందుకు సైలెన్స్గా ఉన్నాడో తెలుసా? నీకోసం, నా కోసం. ఆయనను ఎంతో సిలువ మీద ఉన్నా కానీ ఆయనను దిగిరా దిగిరా అని అవమానిస్తూ అపహసిస్తూ ఉన్నప్పుడు ఆయన ఎందుకు కాముగా ఉన్నాడో తెలుసా? నీకోసం, నా కోసం. అలాంటి త్యాగం ఎప్పటికీ వ్యర్థం కాకుండానండి మనం ప్రభువునందు ఆనందిస్తూ నిజంగా ఆత్మీయ జీవితంలో మనం ఎదిగితే మనకి ఎంత గొప్ప విజయం ఉందండి. యేసుక్రీస్తు అంత గొప్ప త్యాగం చేసి ఏం సాధించాడో తెలుసా? మరణాన్ని గెలిచాడు, అలాగే సాతానుని త్రొక్కి పడేశాడు. ప్రేమైన వాళ్ళారా, ఏంటి ఆ విజయం అసలు? సాతానుని త్రొక్కి పడేయడం ఏంటండి? ఆలోచించండి ఒకసారి. మనది మనము పరీక్షించుకుందాం. ఆయన త్యాగం ఎప్పటికీ మర్చిపోకుండా దేవా నీ ఆత్మతో నన్ను నడిపించు ప్రభు అన్న మాటలు మన నోటి నుండి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క మాటలు నేను చెప్పినవి కాదు, దేవుడు చెప్పినవని గ్రహిస్తూ ఖచ్చితంగా ఈ మాటల్ని గుర్తుపెట్టుకొని మన ఆత్మీయ జీవితంలో ఎదగాలని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చిన్న మాటల్ని ముగిస్తున్నానండి. ప్రార్థన చేసుకుందాం.
కృపగల దేవ, దయగల రాజా, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామమునకు కృతజ్ఞతలు తండ్రి. ఇంతవరకు తండ్రి మీ ఆత్మతో నడిపించి ఉన్నారు, అందరూ బట్టి మీ కృతజ్ఞతలు తండ్రి. చక్కని మాటలు మేమందరం విని ఉన్నాం తండ్రి. విన్న వాటిని తండ్రి, అవును ప్రభు, విశ్వాసంతో మేము ఉంటే తండ్రి మేము మీ చింతకు వచ్చే అవకాశం ఉంటుంది ప్రభు. దయతో నాయన మేము అందరము నీలోనికి వచ్చేలాగా కృప చూపండి తండ్రి. తప్పు చేస్తుంటే దయతో మమ్మల్ని క్షమించండి. ఆ తప్పుని దిద్దుకోవడానికి ప్రభు మాకు మరొక అవకాశమును మీరు దయచేయండి. సమస్తం ప్రభు మీ పాదాల చెంత పెడుతున్నాం తండ్రి, మమ్మల్ని గుర్తించండి దేవా. మేము ఇప్పటి నుంచి అయినా తండ్రి మీకు నమ్మకముగా ఉండి మిమ్మల్ని మహిమపరుస్తూ మిమ్మల్ని స్తుతిస్తూ మా ప్రవర్తన ద్వారా మీ కుమారుణ్ణి చాటింపగలిగే శక్తి సామర్థ్యాలను మీ వాక్యం ద్వారా మాకు అందరికీ అనుగ్రహించమని వేడుకొనొచ్చు. ప్రత్యక్షంగా పరోక్షంగా వింటున్న ప్రతి ఒక్కరిని తండ్రి జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ హృదయాలని తండ్రి మీరు కదిలించండి తండ్రి, వాళ్ళ హృదయాన్ని మీరు ఆకర్షించండి తండ్రి. మీ కుమారుడు దేన్ని ఎందుకోసమైతే ఇదిగో ఆ సిలువలో బలి అయ్యాడు తండ్రి, ఆ సందేశాన్ని తండ్రి వీలైనంత తొందరగా తండ్రి మేమందరము తెలుసుకొని ఆయనలో ఉండలాగున కృప చూపమని అడుగుతూ, విన్న మాటలు తండ్రి మా హృదయంలో ఉంచుకొని వాటి ప్రకారము నడుచులాగున కృప చూపమని అడుగుతూ మీ ఆత్మతో ఉంచమని వేడుకొనొచ్చు. మా ప్రభువును మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తుల వారి శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.